Hi friends, welcome to my channel. Andhra Pradesh ప్రభుత్వం యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే పేరుతో మరొకసారి ప్రజల నుంచి సమగ్ర సమాచారాన్ని అయితే సేకరిస్తుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి కుటుంబాల ఆర్థిక మరియు సామాజిక, విద్యా, ఉద్యోగ వివరాలు అయితే నమోదు చేస్తున్నారు. ఈ డేటాతో అర్హులైన వారికి ఒక కార్డు అయితే ఇస్తారండి. ఇది ఉంటేనే ప్రభుత్వ పథకాలకు అర్హులు అనేసి అధికారులు అయితే చెప్తున్నారు. మరి ఆ కార్డు ఏంటో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం ద్వారా చాలా మందికి ఈ వీడియో అయితే తెలుస్తుందండి. అలాగే షేర్ కూడా చేసుకోండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొకసారి సర్వేకి అయితే సిద్ధమైంది. యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే పేరుతో ప్రజల నుంచి మరొకసారి డేటాను అయితే సేకరిస్తుందండి. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి అంటే డిసెంబర్ పదహైదు నుంచి గ్రామ సచివాలయం అలాగే వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ ఫ్యామిలీ సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఈ మేరకి ప్రభుత్వం యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే యాప్ను కూడా తీసుకొచ్చింది. ఈ సర్వేలో భాగంగా కుటుంబాల సమగ్ర సమాచారాన్ని ప్రభుత్వం నమోదు చేస్తుందండి. కుటుంబ కుటుంబ ఆర్థిక, సామాజిక, విద్య, ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని ప్రజల నుంచి సేకరిస్తారు. అంటే మీకు ఏమన్నా ఆస్తులు ఉన్నాయా లేదా ఎంతవరకు చదువుకున్నారు, ఏ ఏ ఏ ఉద్యోగాలు చేస్తున్నారు అనే సమాచారాన్ని సేకరిస్తారు. దాదాపు నెల రోజుల పాటు ఈ సర్వే అయితే కొనసాగనుంది. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి కుటుంబంలోని ప్రతి వ్యక్తి సమాచారాన్ని అయితే సేకరిస్తారండి. డేటా తీసుకున్న తర్వాత ఈ కేవైసీ అయితే చేయిస్తారు. అప్పుడు సర్వే అయితే ముగుస్తుంది. ఈ సర్వే ద్వారా సేకరించిన డేటాతో ప్రభుత్వ పథకాలు సరైన అర్హులకు చేరేందుకు ఉపయోగంగా ఉంటుందని చెబుతున్నారు. అంతేకాదు, ప్రభుత్వం ఫ్యామిలీ బెనిఫిట్ కార్డును కూడా జారీ చేయడానికి సులభంగా ఉంటుందంటున్నారు. భవిష్యత్ సంక్షేమ పథకాలైన అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం సహా ఇతర పథకాలు కూడా ఈ డేటా పైనే ఆధారపడి ఉంటుంది. ప్రత్యేక మొబైల్ యాప్ ద్వారా ఈ కేవైసీ ఆధారంగా వ్యక్తిగత లేదా కుటుంబ స్థాయి వివరాల సేకరణ ఉంటుందనేసి అయితే చెప్తున్నారు. ఈ సర్వేలో ప్రధానంగా ఆధారు, మొబైలు, అలాగే విద్య, ఉపాధి, ఆదాయం, ఆస్తుల వివరాలు, గృహ వివరాలు, ఇక సామాజిక లేదా కుటుంబ మ్యాపింగ్ సమాచారం అయితే సేకరిస్తారు. ఈ సర్వే డిసెంబర్ పదహైదున ప్రారంభమై వచ్చే సంవత్సరం జనవరి పన్నెండు వరకు కొనసాగుతుందని చెప్తున్నారండి. అంటే మీకు కంపల్సరీ ఇది ఈ సర్వేలో ఫ్యామిలీ కార్డ్ అయితే మనకు రాబోతుంది. ఆ ఫ్యామిలీ కార్డు ఉంటేనే నెక్స్ట్ మనకి ప్రభుత్వ పథకాలు అయితే వర్తిస్తాయని చెప్తున్నారు. ఇక ఈ సర్వే విషయంలో కొన్ని ప్రశ్నలు కూడా తెరపైకి అయితే వస్తున్నాయండి. సర్వే జరిగే సమయంలో కుటుంబ సభ్యులు అందుబాటులో లేకపోతే పరిస్థితి ఏంటి అని కూడా అడుగుతున్నారు. ఎందుకంటే చాలా మంది ఉపాధి కోసం వేర్వేరు ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో వారి డేటాను ఎలా సేకరిస్తారు అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇక ఈ కేవైసీ కూడా ఉండటంతో అందుబాటులో లేని వారి పరిస్థితి ఏంటి, అలాగే సర్వే సమయంలో కుటుంబంలో సభ్యులందరూ ఉండాలా లేకపోతే ఒక్కరుంటే సరిపోతుందా అనేది కూడా మనకి తెలియాల్సింది. దీనిపైన అధికారులు త్వరలోనే స్పష్టంగా స్పష్టం ఇస్తే బాగుంటుందని కూడా అంటున్నారు. అలాగే ఈ సర్వే తర్వాత అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, అలాగే ఉచిత గ్యాస్, ఇలా అన్ని సంక్షేమ పథకాల్లో ఎవరైనా అనర్హులు ఉన్నా తేలిపోతుంది అనేసి చెప్తున్నారు ప్రభుత్వం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా grama wardu sachivalaya udyogulu ఈ సర్వేను అయితే నిర్వహిస్తున్నారు. ఈ మేరకు ప్రజలు grama wardu sachivalaya ఉద్యోగులతో మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకొని ఆ తర్వాత ఈ సర్వేను చేయించుకోవడం మంచిది అనేసి కూడా చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.